నిన్న మొన్న రేవంత్ రెడ్డి గారు చాలా అమాయకంగా అడుగుతున్నారు, కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ ప్రజలు ఎందుకు ఓటేయొద్దు అని.
మరి ఇవాళ అంటున్నాడు కాంగ్రెస్ను ఓడించాలి అని. నేను అడుగుతున్న కేసీఆర్, కాంగ్రెస్ను ఎందుకు ఓడించాలి మిత్రులారా? ఎందుకు ఓడించాలి కాంగ్రెస్ను?
అయ్యా రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ ప్రజలు ఎందుకు ఓటేయొద్దు అంటే, గత శాసనసభ ఎన్నికలలో తెలంగాణ ప్రజలను మీరు నమ్మించి మోసం చేసినందుకు, దగా చేసినందుకు, ఫుల్ పేపర్ కలర్ అడ్వర్టైజ్మెంట్లలో 100 రోజుల్లో నెరవేరుతుంది ప్రతి గ్యారంటీ, ప్రతి కుటుంబానికి ప్రతి సంవత్సరం 2,50,000 రూపాయల వరకు లబ్ధి చేకూరుస్తుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అని చెప్పి నమ్మబలికి తెలంగాణ ప్రజలను నిలువుగా మోసం చేసినందుకు తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీ నమ్మరు, ఓట్లు వేయరు. తులం బంగారము, స్కూటీలు, మీరు ఇచ్చిన 420 హామీలు పక్కన పెట్టినా 100 రోజుల్లోపు 6 గ్యారంటీలు 13 హామీలు ఏవైతే మీరు అమలు చేసి తీరుతామని చెప్పి నమ్మబలికినరో అందులో మొట్టమొదటిది మహాలక్ష్మి పథకం. ఆ పథకం కింద ప్రతి మహిళకు 2,500 రూపాయలు ప్రతి నెల ఇస్తామని చెప్పారు. దాని గురించి ఊసులేదు, పలుకులేదు. కాబట్టి తెలంగాణలోని 1,57,00,000 మంది మహిళలు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయరు. రైతులకు, కౌలు రైతులకు ప్రతి ఎకరానికి రైతు భరోసా కింద 15,000 రూపాయలు ఇస్తామన్నారు. రైతు కూలీలకు 12,000 రూపాయలు ఇస్తామన్నారు. ప్రతి క్వింటాలు వరికి ఎంఎస్పి మీద అదనంగా 500 రూపాయలు బోనస్ ఇస్తామని నమ్మబలికిరు. దాని గురించి మాట్లాడనందుకు, అక్కడ విఫలమైనందుకు, రైతులను మోసం చేసినందుకు తెలంగాణలోని దాదాపు 70 లక్షల మంది రైతన్నలు కాంగ్రెస్ పార్టీకి ఓటేయ్యారు. అవ్వాతాతలకు కేసీఆర్ ఇచ్చే 2,000 పెన్షన్ మీద అదనంగా 2,000 కలిపి 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి అబద్ధం చెప్పి ఇప్పటి వరకు కేసీఆర్ ఇచ్చే పెన్షన్లు కూడా సకారు ఇయ్యనందుకు తెలంగాణలోని దాదాపు 45 లక్షల మంది ఆసరా పెన్షన్దారులు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయరు. నిరుద్యోగులకు మొదటి సంవత్సరంలోనే 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామని చెప్పి జాబ్ క్యాలెండర్ పబ్లిష్ చేసి, తీరా గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం రిక్రూట్ చేసిన ఉద్యోగాలకు కేవలం నియామక పత్రాలు ఇచ్చి 30,000 ఉద్యోగాలు ఇచ్చేసినామని చేతులు దులుపుకొని యువతను, నిరుద్యోగులను మోసం చేసినందుకు తెలంగాణలోని 30 లక్షల మంది యువకులు, నిరుద్యోగులు కాంగ్రెస్ పార్టీకి ఓటేయరు. విద్యార్థులకు 6 గ్యారంటీల్లో ఒక గ్యారంటీ అయిన భరోసా కార్డు 5 లక్షల క్రెడిట్ కార్డు ఇస్తామని చెప్పి మోసం చేసినందుకు తెలంగాణలో చదువుకుంటున్న విద్యార్థులు కాంగ్రెస్ పార్టీకి ఓటేయరు. మైనారిటీ డిక్లరేషన్ పేరిట తప్పుడు ప్రచారంతో బీఆర్ఎస్, బీజేపీ ఏదో లోపాయకారం ఒప్పందం ఉందని అబద్ధం చెప్పి ఓట్లు దండుకొని మైనారిటీలను మోసం చేసి ఈరోజు నరేంద్ర మోడీ గారితో సీక్రెట్ డీలు, సీక్రెట్ అండర్స్టాండింగ్ చేసుకొని బీజేపీ అభ్యర్థులను గెలిపించే ప్రయత్నం చేస్తున్నటువంటి నిన్ను, నీ పార్టీని తెలంగాణలోని మైనారిటీ సోదరులు నమ్మరు, ఓటేయరు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు, మీరు ఇప్పటికే ఈ 5 నెలల్లోనే ప్రతి కుటుంబానికి తెలంగాణలో 1,00,000 రూపాయల వరకు మీరు బాకీ పడ్డారు. ముందు దాని గురించి మాట్లాడండి, తర్వాత ఓట్ల గురించి అడగండి. అప్పటి వరకు మీకు అర్హత లేదు, తెలంగాణ ప్రజలు మిమ్మల్ని నమ్మరు. ఈ లోక్సభ ఎన్నికల్లో మీకు తగిన గుణపాఠం చెప్పబోతున్నారు.